Daaku మహారాజ్తో గాడ్ ఆఫ్ మాసెస్ బాలకృష్ణ తన కెరియర్లో మరోసారి హిట్టును తన ఖాతాలో వేసుకున్న విషయం తెలిసిందే. వంద కోట్ల క్లబ్లో కూడా చేరి సంక్రాంతి హీరో అనే ట్యాగ్ను లైన్కు తిరుగులేదని మరోసారి చాటి చెప్పాడు. ఇక డాకు మహారాజ్ తర్వాత బాలకృష్ణ అఖండకు సీక్వెల్గా తెరకెక్కబోతూ ఉన్న అఖండ టూ తాండవంతో ప్రేక్షకుల ముందుకు వస్తూ ఉన్నాడు. ఇక బోయపాటి శ్రీను దర్శకత్వంలో కొన్ని రోజుల క్రితమే ప్రారంభమైన ఈ యొక్క మూవీ కోసం బాలయ్య అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు ఈ యొక్క మూవీ ఫస్ట్ లుక్ పై ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ వినిపిస్తూ ఉంది. మొదటి భాగంలో బాలయ్య బాలయ్య బాబు కనిపించిన దానికంటే తనదన్నేలా బోయపాటి శ్రీను మరింత పవర్ఫుల్ షేడ్ను బాలయ్య కోసం సిద్ధం చేశారనే వార్తలు వస్తూ ఉన్నాయి. డిఫరెంట్గా ఈ యొక్క కొత్త లుక్ అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉందని కూడా తెలుస్తూ ఉంది. అఖండ మొదటి భాగంలో బాలయ్య రైతుగా, అఘోరాగా రెండు వేర్వేరు లుక్స్లో ఎంతో వైవిధ్యమైన వైవిధ్యాన్ని కనబరచడం జరిగింది. అయితే ఆ రెండు క్యారెక్టర్లు నేటికి అభిమానుల ప్రేక్షకుల కళ్ళ ముందు మెదులాడుతూ ఉన్నాయి. అంతలా బాలయ్య ఆ రెండు క్యారెక్టర్లను ద్వారా మెస్మరైజ్ చేశాడు. ఇక ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో వస్తున్న అఖండ టూ గెటప్స్కు సంబంధించిన వార్త సినీ వర్గాల్లో ట్రెండింగ్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే రీసెంట్గా బాలయ్య అఖండ టూ షూటింగ్కు సంబంధించిన లొకేషన్స్ కూడా కృష్ణా జిల్లాలో ఉన్న కృష్ణానది తీర ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్కు కూడా వెళ్ళబోతున్నారని తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క మూవీని ఫోర్టీన్ రీల్స్ పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట నిర్మిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు బాలయ్య లుక్కు సంబంధించిన కొన్ని ఫ్యాన్ మేడ్ పోస్టర్లు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్లు చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించింది చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు, ఈ యొక్క పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు ఆ యొక్క పరమశివుణ్ణి చూస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉంటే రేపు బోయపాటి విడుదల చేసి ఆ యొక్క ఫస్ట్ లుక్ ఎలా ఉంటుందో నా ఊహకే అందడం లేదు. ఇక పక్క ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.